నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల హక్కులను కాపాడతామని చెప్పి కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రి గారు ప్రకటించారు. అలాగే కువైట్లో ప్రవాసుల యొక్క మానవ అక్రమ రవాణా పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో ప్రవాసుల మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి జాతీయ కమిటీ చైర్మన్ మరియు కువైట్ న్యాయశాఖ మంత్రి నాజర్ ఆల్ సుమైత్ గారు మానవ అక్రమ రవాణా గురించి మాట్లాడుతూ, గల్ఫ్ దేశాలు ఐకమత్యంగా మానవ అక్రమ రవాణా పైన పోరాటం చేస్తూ ఉన్నాయని చెప్పేసి, ప్రవాస కార్మికుడు మరియు యజమాని యొక్క సంబంధాలను నియంత్రించడానికి, అలాగే వాళ్ళ యొక్క జీతాలకు సంబంధించి వేతన రక్షణను పెంచడానికి మరియు ఒప్పంద డాక్యుమెంటేషన్ నిర్ధారించడానికి జీసీసీ దేశాలు కార్మిక సంస్కరణలు అమలు చేస్తూ ఉన్నాయని చెప్పేసి GCC secretary general Jasem Al Buwaidi గారు పేర్కొన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే జీసీసీ దేశాలు ఏవైతే ఉన్నాయో, గల్ఫ్ దేశాలు యుఏఈ కానీ, ఒమన్ కానీ, సౌదీ అరేబియా కానీ, కువైట్ కానీ, ఖతార్ కానీ, ఒమన్ దేశాలు, బెహ్రన్ కానీ ఏవైతే ఉన్నాయో ప్రవాసుల యొక్క మానవ అక్రమ రవాణా అయితే కొనసాగుతూ ఉంది. అలాగే ఈ యొక్క ఫోరానికి ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం అధ్యక్షత వహిస్తూ ఉంది అనమాట. ప్రస్తుతం కువైట్ దేశం యొక్క నాయకత్వంలో ఈ యొక్క ఫోరం నడుస్తూ ఉంది. ప్రవాసుల యొక్క మానవ అక్రమ రవాణా ఏదైతే ఉందో దానిపైన పోరాడతామని చెప్పేసి, ప్రవాసుల జీతాల విషయంలో కానీ, అలాగే ముఖ్యంగా వాళ్ళ యొక్క హక్కులు కాపాడతామని చెప్పేసి కువైట్ ప్రకటించింది. మరి దీనిని ఏ విధంగా అమలు చేస్తారో దాదాపు మనం చూసుకుంటే కువైట్కు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కువైట్లో ప్రవాసులు ఉన్నారు. వాళ్ళ యొక్క హక్కులను కాపాడటానికి కువైట్ ప్రభుత్వం ఎటువంటి చట్టాలను అమలు చేస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ దేశం ఇలా ప్రకటించడం పట్ల కువైట్లోని కొంతమంది ప్రవాసులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మానవ అక్రమ రవాణాకు గురైన వారిలో ప్రవాస మహిళలు ఎక్కువగా ఉన్నారు. వారిలో కూడా ఎక్కువ మంది బలవంతంగా వ్యభిచారంలోకి దించబడ్డారు. కాబట్టి కువైట్ తన యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.